డ్రాప్ కాకుండా
డ్రాప్ కాకుండా.
అంటే ఈ ఇంత ఫ్లవరింగ్ మీరు నిలబడాలంటే ఏం చేయాలన్న మామూలుగా మీరు ఏమనుకుంటున్నారు? ఇంత నిలబడద్దు అనుకుంటున్నారా?
ఆహా, మనకి ఇంత బాగు అవసరం లేదు, దీంట్లో ఉదిరిపోవాల.
కుదిరిపోద్ది, చాలా పోద్ది కదా,
దీంట్లో అయితే ఎయిటీ పర్సెంట్ ఉదిరిపోవాల.
ఎదిరిపోవాలి. ఎన్ని ఎన్ని కేజీలు కూర్చోవచ్చు అనుకుంటున్నారు మీరు?
దీనికి ఒక ముప్పై కేజీలు ఇంకా నలభై కేజీలు.
నలభై కేజీలు. లాస్ట్ ఇయర్ ఎంత వచ్చింది?
లాస్ట్ మన నూట నూట ఎనభై కాయ వరకు అంటే ఒక షర్ట్కి ఆవిడ ట్రస్ట్ పై రాఘవేంద్ర.
వచ్చింది. వెరీ గుడ్. పేరే పేరేందా మీ పేరు? శుభ రాఘవేంద్ర గారిది ఇది సోదరులారా, హైలీ టాలెంటెడ్ ఫార్మర్ సోదరులారా, నెంబర్ వన్. ఎంత ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
ఇదా పద పన్నెండు కుంట్ల ఇలా పదమూడు కుంట్ల.
ఫస్ట్ నుంచి షెడ్యూల్ ప్రకారం చేసుకుంటూ పోతుంటేనే
మన సీరియల్ ప్రకారం ఏముందో ఆ దానికి పోతా ఉండాలి.
ఏ పంట అయినా ఇదేనే కాదు, కానీ ఇంత పూతలు నేను చెప్తున్నాను ఫస్ట్ టైం చూసాను నేను.
ఏం పంటనా
ఇంత పూతలు ఎవరికి రాలా.
కుదరాలి.
హైలీ రండి. ఇంత మీరు లక్కీగా అంటే ఇంత ఎక్కువ కేర్ తీసుకున్నారా ఏంటి అంత ఇంత పూత రావడానికి కారణం?
కేర్ అంటే మనం ఏమి కేర్ అంటే దీన్నే అనేది ఏమి లేదు. న్యాచురల్గా వారం ఐదు రోజులకు ఒకసారి ఫుడ్ ఇస్తా ఫుడ్ ఇస్తాను, డ్రిప్లో ఇస్తాను.
ఫుడ్ ఇస్తూ ఉండాలి, డ్రిప్లో ఇస్తున్నారు.
ఎంకేపీ అంట, twelve sixty one, zero fifty fifty ఇవన్నీ ఇస్తున్నాను.
ఎం Very good.
సరే, ఇవన్నీ ఫీమేల్ అయిపోయాయి ఇవి.
అవును అవును, అయిపోయినాయి అయిపోయినాయి, సూపర్. ఇక త్రిప్సీలో చూడండి. ఇంకోటి నీళ్ళు ఎట్లా పెడుతున్నారన్నా?
నీళ్ళు మమ్మల్ని నేను రో దినము ఒక గంటేమో
దినము ఒక గంటనా? ఎక్కువ పెడతలేదు.
లేదు, ఎక్కువ పెడతాం ఏంటంటే ఇప్పుడు ఇది ఏరుకి డెవలప్ ఎవడు కాదో ఆవిడ పూత ఊసిపోతుంది.
అవునవునవును,
ఇప్పుడు మనం నీళ్ళు ఎట్లా ఉంటామో ఇది బతికించాల, సెంపాల బతికించాల, అట్లా
ట్రూ ట్రూ. అదేలే, నీళ్ళు ఇవ్వాలి తగ్గించాలి, ఇవ్వాలి తగ్గించాలి, అట్లా చేసుకుంటా పోతేనే మనకి ప్రాపర్గా ఈ స్ట్రెస్ ఇవ్వాలి, స్ట్రెస్ ఇవ్వాలి.
అన్ని అంశాలు ఈడుచుకునేది.
స్ట్రెస్ ఇస్తేనే మొక్క నుంచి అన్ని రకాలు వస్తాయి.
ఇప్పుడు మనం మనం డైలీ నీళ్ళనే ఉండు, మనం ఏమైపోతాము?
అవును, వీక్ అయిపోతాం, సిక్ అయిపోతాం ఆటోమేటిక్గా.
అదే మనము ఎండుకొని ఎండలో ఎండుకొని నీళ్ళు వారం నాలుగు రోజులు పోసుకుంటా.
నేటి రైతులకి మీరు సలహా ఇవ్వగలుగుతున్నారా ఈ దానిమ్మలు కానీ ఏ పంట గురించి అయినా సరే? ఇంత బాగా తెచ్చిన మీరు హీరోలు అంటే వాళ్ళు మీరు ఈ దానిమ్మ తోటలకే కాదు, ఇన్ని పూతలు ఎవరికి రాలేదు ఫస్ట్ టైము. కానీ ఇంత పూతలు రావడానికి అసలు ఏంటి అంటే రైతులో మార్పులు తెచ్చుకోవాలన్నా లేకపోతే టెక్నాలజీని నమ్మాలన్నా సైన్స్ నమ్మాలన్నా ఏంటి అసలుకి?
టెక్నాలజీ టెక్నాలజీ ఉంది దీంట్లో, సైన్స్ ఉంది.
మెయిన్ అది. మామూలుగా నేను పాత రోజుల్లో పోతానంటే కుదరదు
పాత రోజుల్లో ఇంత ఎరువేసి మనం ఇంత గొబ్బరం వేసి పంట తీసామంటే లేదు.
కాదు. ఎకరానికి ఎంత ఎంత పెట్టుబడి ఇద్దన్నా యావరేజ్గా మీరు అన్ని లెక్క ప్రకారం?
నేను నేను దీనికి చూడు మొన్న ఫస్ట్ మేము ఏరుకిచ్చేటప్పుడు ఇరవై ఐదు వేలు బేసాయం అయింది దీనికి.
అబ్బో
ఒక లారీ లోడు ఇరవై
అబ్బా
ఒక టిప్పర్ లోడ్ మొన్నే
అబ్బా బాబా
అంతా మిక్స్ చేపించి జింకు, బోరను, మెగ్నీషియము, సల్ఫరు అంతా వేసి జేసీబీలు డ్రమ్స్ కొట్టించి వేసిండేది.
సూపర్. అంటే ఓవరాల్గా పంట అయ్యే లోపల ఒకటి రెండు లక్షలు అయింది, రెండు లక్షలు అయింది.
రెండు లక్షలు
రెండు లక్షలు పెట్టుకుంటే నీకు మంచి పంట తీయచ్చు. సో ఎన్ని చెట్లు మొత్తం మీకున్న?
టూ హండ్రెడ్.
టూ హండ్రెడ్ చెట్లకి ఎనిమిది టన్నులు తీశారు, ఎనిమిది టన్నులు తీశారు. రెండు వందల సోదరులారా నమ్మండి. అన్నగారు పేరు చెప్పండి అన్న.
రాఘవేంద్ర రాఘవేంద్ర
రాఘ ఫుల్ రాఘవేంద్ర గారు అన్నగారు రెండు వందల చెట్లకి ఎనిమిది టన్నులు. సోదరులారా మీరు అర్థం చేసుకోండి, రైతులు అనే వాళ్ళు ఉన్నారులే కానీ ఏదో నెంబర్ల ప్రకారం ఉన్నాం కానీ రెండు వందల చెట్లకి ఎనిమిది టన్నులు తీసిన సోదరులారా మీరు అర్థం చేసుకోండి. ఈ పంటను చూసి మీరు కనీసం మేము ఎందుకు ఇలా చేయకూడదని మీరు కూడా ఆలోచించుకోండి దయచేసి. ఆ రైతు గారే చెప్తున్నారు రెండు వందల చెట్లలో ఎనిమిది టన్నులు తీశారు. చూడండి సోదరులారా, పాటు ముందుకెళ్తే రైతు యొక్క నమ్మకము, ఆయన యొక్క ట్రస్టు, ఆయన పెట్టే పెట్టుబడిని మళ్ళీ తిరిగి ఇస్తుందంటే మీరు అర్థం చేసుకున్న సోదరులారా. ఇంకా ఈ రెండు వందల చెట్లకి మీకు ఫస్ట్ పంటకు వచ్చిందా, సెకండ్ పంటకు వచ్చిందన్న?
ఫస్ట్ పంట ఈజీపురం రాఘవేంద్ర స్టోర్.
విజయపూర్ రాఘవేంద్ర అన్న, ఇంత తీయటానికి చాలామందికి పూతలు రాలేదు తెలుసా మీకు? చాలామందికి రాలా,
ఇసుడు పక్క పక్కలేదు రాలేదు. ఇది తొమ్మిది సుతంరా నా తొమ్మిది రాలేదు.
రాలేదు, ఎవరికి రాలా. అవును పండి, కానీ మనకు వచ్చింది.
అంటే దీనికి ఏం చేసిన ఫుడ్
ఫుడ్ మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ని సాయిల్లో బాగా ఇచ్చేసి పైన స్ప్రే.
కాదు, ఎరువు ఎరువు చిప్పేరు అంటాం చూడ, అది మనం అది ఇచ్చుకొని జింకు, బోరన్ను, మెగ్నీషియము, డిఏపి, ఈ పిండ్లు ఒక ఒక చెట్టుకు వచ్చి నేను రెండు కాన్ కానిగ పిండి, యాప పిండి వేస్తే ఏమవుతుందంటే అది న్యూట్రియన్స్ అంతా ఎత్తిస్తుంది.
అవును. పిండి పిండి అయితే బ్లైట్ బ్లైట్ అంటున్నారే, బ్లైట్ వస్తుంది. అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. అన్న బ్లైట్ వచ్చుద్ది అంటారే పిండి వేస్తే?
అని కూడా భూమిలో భూమిలో ఏడు తరాలు ఉండేది.
ఉంది, మట్టి ఉంది. ఏదన్నా ఏం చేస్తా లేదుగా, మర్చిపోయినా రాలేదు అన్నగారికి. తమ్ అన్న రైతులకి, నేటి రైతులకి మీరు ఇచ్చే సూచనలు ఏందన్న కొంచెం చెప్పండి అన్న.
అలా వెరీ గుడ్
అన్న ఇంత బాగా పూతలు తెప్పిన ఇంత బాగా పూతలు పెట్టి తెప్పటానికి నేటి రైతులకి, మన భారత రైతులకి మీరు ఎలాంటి మెసేజ్ చేయాలనుకుంటున్నారు చెప్పండి.
మెసేజ్ అంటే కష్టపడితే అన్నీ ఉండాలి, కష్టపడలేదంటే ఏమీ లేదు.
ఏమీ లేదు, ప్రతిదీ మనం కరెక్ట్గా ఇచ్చుకోవాలి,
ఇచ్చుకోవాల ఒక ఒక గైడెన్స్ ప్రకారం మనం పోవాలి
పోతూ ఉండాలి, ఫస్ట్ నుంచి పోవాలి, మధ్యలో వచ్చేస్తా అంటే కుదరదు.
పోవాలి కుదరదు.
కొంతమంది ఏంటంటే
ఇప్పుడు ఏర్కి మనం ఏమేమి వేయాలో దానికి అన్నీ వేయాలి మనం.
ఇవ్వాలి కరెక్ట్ అది బాగా
ఇప్పుడు మనం ఏమి లేదు పూత రాలేదు అని చెప్పి మనం దానికి ఎత్తుకోబోడా మనం ఆకలి అయినా భయం తింటాం.
అవును
కడుపు నింపుగా నడిపోతుంది, లేకపోతే ఆరోగ్యంకి వస్తుందా?
కాదు అది
రాదు. బెనవ్ ఏంట ఉండ ఇప్పుడు తెచ్చిన బండిలో ఉంది.
కొట్టారు. ఇప్పుడు ఇంకా లేదులే, త్రిప్స్ అక్కడక్కడ లైట్ తగులుతుంది.
లేక లేదు ఇప్పుడు సాయంకాలంగా కొట్టేస్తాను.
కొట్టండి మరి. బంక బంక
అయ్యేట్టు మందే.
సూపర్ సూపర్ సూపర్.
ఈ రెమ్మలు అయితే ఇక్కడ ఉండే రెమ్మలు ఇవి, ఇంత కాయలు.
అవును అవునవును. ఇప్పుడు ఇది మూడో పంటయా?
ఇది మూడో పంట. అంటే మనము చెట్టుని హైలైట్ చేయము.
అవునవును, ఎక్కువ షార్ట్లో చేసేసి దీని నుంచి మీరు చేస్తున్నారు.
హైలైట్స్ చేసినా చెట్టుకి లైఫ్ వెళ్ళిపోతుంది.
ఉండదు. ఓ తక్కువ హైట్లో చేద్దాం మనం.
తక్కువ ఇట్లనే ఇప్పుడు దీన్ని పెరిగి చేసినా ఇరిగిపోతుంది.
అదేలేండి.
షార్ట్లోనే పెట్టుకుంటా ఉంటే ఏమవుతుందంటే చెట్టు బుడుము దప్పు అవుతూ ఉంటుంది.
ట్రూ ట్రూ ట్రూ.
మనకి ఈడే ఇంప్రూవ్మెంట్.
అవును అవును. చాలామంది ఇవ్వట్లేదు కమ్మా మరి, చాలామంది ఇవ్వట్లేదుగా మైక్రో వాళ్ళు వాళ్ళు రావట్లేదు.
వాళ్ళు రావటం అనేది అది మా కాకుండా మేము మూడు ఇది మూడో పంట. సో మాది ఎక్కడనో ఇది రాలేదు, ಯಾವುదో ఒకటి వచ్చింది.
అవును వస్తున్నారు ఇప్పుడు.
అవి తీసేసుకుంటామంటే మనకి ఇది ఇది వెరైటీలు ద్రాక్షలు పెట్టింది.
అచ్చా.
చూడండి బ్రాంచ్ చూడండి ఎలా తీసుకున్నారు కాడలు, ఈ విధంగా బ్రాంచెస్ చేశారు చూడొచ్చు మీరు. సో ఇన్ని రకాలు ప్రతి కాడకి ఏంటంటే ఇన్ని రకాల ఫ్లవర్స్, ఇంత లెక్క అనమాట. ప్రతిదానికి ఎన్ని ఎన్ని ఫ్లవర్ ఎన్ని ఫ్లవర్స్ ఎన్ని ఫ్రూట్స్ చేసుకోవచ్చు చూడండి, ప్రతిదీ లెక్క అనమాట. ఇలా చేసుకుంటే నీకు ఆల్మోస్ట్ ఫార్టీ టు ఫిఫ్టీ ఈజీగా ఫ్రూట్స్ వచ్చేది సోదరులు. ఏమన్నా కేవలం ప్రాపర్ ఫర్టిగేషన్స్, డ్రై చేసుకునే విధానము, వాటరింగు, ఓకే, ఇతరాలు కొట్టుకునే టైం చూసుకోవటం, ప్లస్ ప్రతి మందును మనం స్ప్రే చేసుకునేటప్పుడు అది ఏ టైంలో పని చేస్తున్నాం, డ్రై టైం, ఏ వేడి టైమా, హీట్ టెంపరేచర్ టైమా, లేకపోతే కూలింగ్ టైంలో చేస్తామా, ఎర్లీ మార్నింగ్ చేస్తే ఎలా రిజల్ట్, అన్నీ ఇట్లా మీకు ప్రతిదీ చూసుకుంటూ ఇవన్నీ మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ని స్టార్టింగ్ నుంచి భూమికి ఇచ్చుకుంటా, తర్వాత at the same time foliar స్ప్రేలు కూడా చేసుకుంటా, ఎక్కువగా స్ప్రేలు చేయకుండా సోదరులారా, ఓన్లీ ఫోలియర్స్ రిక్వైర్మెంట్ ఉన్న మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ని. ఇవాళ రేపు అన్ని మార్కెట్లో అన్ని టానిక్లు తిరుగుతాయి సోదరులారా, ఎక్కడైనా ఉన్నాయి, ప్రతి కంట్రీ, ప్రతి స్టేట్, ప్రతి డిస్టిక్ లెవెల్ అన్నీ ఉన్నాయి మందులు. కానీ ఆ మందుల్ని ఏ విధంగా వాడుకోవాలి, ఎంత వేసుకో, ఎంత కలుపుకోవాలి, ఎంత ఎన్ని దఫాలు కొట్టుకోవాలి, ఇవేంటంటే మొత్తం రైతులకి ఏంటంటే సాధారణ సోదరులారా కొంచెం అవగాహన తక్కువగా ఉంది. అది అవగాహన ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇట్లా చేసుకునేవాళ్ళు. కనీసం అవగాహన కూడా లేకపోయినా కానీ తెలుసుకోవట్లేదు వాళ్ళు. సో మనం ఎవరిని ఇక్కడ బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు సోదరులారా, చేసుకుంటే వాళ్ళు బాగుపడతారు. సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి సాధ్యం సోదరులారా, ఒక్కరికే కాదు, పూతలు అనేవి అందరికి వస్తాయి సోదరులారా. కులం, ప్రాంతం, మా మతం ఇట్లా ఏముండవు పూతలకి. చూడండి, zero thrips, zero thrips, zero thrips, thrips లేవు సోదరులారా, త్రిప్స్ లేవు చూడండి. సో ఈ విధంగా ఏంటంటే రైతుకి ఏంటంటే నాలుగు రూపాయలు సంపాదించుకోవచ్చు సోదరులారా, చూడొచ్చు మీరు.
సో ఈ విధంగా చూడొచ్చు మీరు. సో ఫ్లవరింగ్ అనేది ఇలా zero thrips, zero thrips. So ఈ విధంగా ఫ్లవర్స్ అనేవి చేసుకుంటే ఎవరైనా మిమ్మల్ని వద్దంటారా సోదరులారా? ఇలా చేసుకోవాలిగా. ఇలా చేస్తేనే రైతుకి ఏంటంటే ఈల్డ్ రావటానికి, మంచి ఈల్డ్ రావటానికి మంచి ఆస్కారం అన్నమాట. చూడండి ఇక్కడ ప్రతి చెట్టు చూడండి సోదరులారా. సో ఈ విధంగా మీరు ఇది మొక్క యొక్క కటింగ్ విధానం కానీ ఫ్లవరింగ్ కానీ చూడండి ఎంత బాగుందో. సో ప్రాక్టీస్ అనేది చాలా నీట్గా చూడండి ఎంత బాగా చేశారు చూడండి. సో సెకండ్ ఇయర్ పంటకి ఈ విధమైన పూతలు రావాలన్నమాట. సో ఈ విధంగా పూతలు అనేవి పాసిబుల్ అయితే సోదరులారా చూడొచ్చు మీరు. సేమ్ ప్రక్రియ సోదరులారా చూడండి, ఎటువంటి త్రిప్స్ కానీ చూడండి, ఏం లేవు త్రిప్స్ కానీ ఏమి లేవు చూడండి. సో ఈ విధంగా చూడండి అద్భుతమైన. సో క్లయింట్స్ని మనము యాక్చువల్గా రివీల్ చేయం సోదరులారా, కానీ జనాలు ఏంటంటే వాళ్ళకి చూపిస్తేనే నమ్ముతున్నారు. ఇది కొట్టు అది కొట్టు అంటే అటు పని చేస్తే అది పని చేస్తే అంటూ ఉంటారు. సో ఇప్పుడు కనీసం ఇలాంటివి చూపించినప్పుడు కూడా జనాలకి ఏంటంటే నమ్మకం కలగాలి. చూడండి ఎలా ఉన్నాయి పూతలు, ప్రతి స్టాల్కి ప్రతి కొమ్మకి ఈ విధమైన పూతలు. సో ఈ విధంగా రావాలి సోదరులారా. కొంతమందికి అసలు ఈ పూతలే రాలేదు ఏందో మరి, ప్రాపర్ కేర్ తీసుకోవాలి, అది ప్రాబ్లం. చూడండి త్రిప్స్ కానీ ఏం లేవు, క్లీన్ అనమాట, త్రిప్స్ నుంచి క్లీన్ పర్ఫెక్ట్. సో కాయ ఆల్రెడీ ఫ్రూట్ అయింది సార్, ఫ్లవర్ ఆల్రెడీ ఫ్రూట్ అయింది సార్. చూడండి నో త్రిప్స్, చూడండి త్రిప్స్ లేదు చూడండి, జీరో త్రిప్స్ పర్ఫెక్ట్. సో ఈ విధమైన ఫ్లవరింగ్స్ అనేవి సోదరులారా మామూలుగా ప్రాపర్గా కేరింగ్ తీసుకుంటా కావాల్సిన రకాల స్ప్రేలు చేసుకుంటే సెకండ్ ఇయర్ పంట సోదరులారా. సో ఈ విధమైన చూడండి సోదరులారా, ప్రతి బ్రాంచ్కి ప్రతి ఇంటర్నల్ నోడు ప్రతి ముళ్ళ దగ్గర చూడండి, ప్రతి ఎడ్జ్లో చూడండి ఏ విధంగా ఫ్లవరింగ్ అనేది ఫార్మేషన్ ఉంది చూడండి. మీరు చూడవచ్చు, గమనించండి ప్రతిదానికి చూడండి.